KBR news కి స్వాగతం.
ఆదోని అభివృద్ధి పైన స్థానిక నాయకులు నిర్లక్ష్యానికి తోడు ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చూపుతుంది. ఈ నిర్లక్ష్యం చూపుతుంది అనేదానికి ఒక ఉదాహరణ ఆదోని పట్టణంలో ఉన్న ప్రజల ముందుకు, రాజకీయ పార్టీల ముందుకు తీసుకురావడానికే విలేకరులు చేస్తున్న ప్రయత్నానికి నేను ఇవాళ వారితో సంభాషించడం జరిగింది. నిజంగా ఆదోని అన్నటువంటిది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి పట్టణము. అంతేకాకుండా ఒకప్పుడు 17 మండలాలకు డివిజన్ కేంద్రంగా ఉండేది. ఇప్పుడు పత్తికొండ డివిజన్ కావడంతో అక్కడ కొన్ని మండలాలు పత్తికొండ రెవెన్యూ డివిజన్ కింద ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఎందుకు ప్రజల ముందుకు రావడం జరిగిందంటే, వైకాపా పార్టీ హయాంలో రెండవ విడతలో మన ఆదోనికి మెడికల్ కాలేజీ రావడం జరిగింది. అలాగే ఆదోని ప్రభుత్వ ఆసుపత్రిని మన ఆనాడు ఉన్నటువంటి వైకాపా ప్రభుత్వం 350 పడకలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా 350 పడకల ఆసుపత్రికి కావలసినటువంటి వివిధ అనారోగ్యాల పాలవుతున్న ప్రజలకు చికిత్స అందించడానికి ప్రొఫెసర్లను, అలాగే డాక్టర్లను, వైద్య సిబ్బందిని దాదాపుగా 150 మందిని ప్రత్యేకంగా నియమించడానికి కూడా ఏర్పాట్లు చేశారు. దాంతోపాటునే ఆరేకల్ సమీపంలో ప్రభుత్వ జనరల్ మెడికల్ కాలేజీకి భూసేకరణ చేసి 400 పైచులకు మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు సమకూర్చి మెడికల్ కాలేజీ పనులను కూడా ప్రారంభించడం జరిగింది.
అయితే ఇప్పటి వరకు 30% పనులు మెడికల్ కాలేజీలో నిర్మాణం చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో 3 భవనాలు కొత్తగా నిర్మించడమే కాకుండా వివిధ రోగాలకు సంబంధించినటువంటి పరికరాలు కూడా తీసుకొని వచ్చారు. వైద్య సిబ్బంది వస్తే ఆదోని డివిజన్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ జనరల్ హాస్పిటల్ అందుబాటులో ఉంటుంది. మెడికల్ కాలేజీ నిర్మాణం పూర్తయితే ఆదోని డివిజన్లో ఉన్నటువంటి ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ, మంత్రాలయం 5 నియోజకవర్గాలు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటుంది. పేద ప్రజలు కర్నూలు హాస్పిటల్కు వెళ్లకుండా లేదా కర్నూలులో ఉన్నటువంటి లేదా హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రులకు కూడా వెళ్లకుండా వైద్యం అందించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పట్టణంలో ఉన్న గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలకు, నిరుపేదలకు మెడికల్ కాలేజీ అలాగే జనరల్ హాస్పిటల్లో కూడా నాణ్యమైనటువంటి వైద్య ఉచితంగా అందించే అవకాశం ఉందని ప్రజలందరూ కూడా ఆమోదించారు. ప్రజలు కూడా చాలామంది హర్షం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఆనాడు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు రైతులతో చర్చించి మెడికల్ కాలేజీకి కావాల్సినటువంటి భూసేకరణ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేశారు. ఆయన మరింత చొరవ తీసుకొని నిధులను కూడా మంజూరు చేయడం జరిగింది. పనులు కూడా ప్రారంభించడం జరిగింది. అయితే కొత్తగా వచ్చినటువంటి చంద్రబాబు నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆదోని మెడికల్ కాలేజీ పనులను నిలిపివేస్తున్నామని, అలాగే నిర్మాణమైనటువంటి 350 బెడ్లు కలిగినటువంటి ఆదోని జనరల్ హాస్పిటల్లో నియమించినటువంటి వైద్య సిబ్బందిని కూడా నిలిపివేస్తున్నామని చెప్పడం చాలా ఆదోనికి జరిగినటువంటి మరొక అన్యాయం అని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాను. ఈ అన్యాయాన్ని ప్రజలంతా కూడా గమనించాలి. గమనించడమే కాకుండా చంద్రబాబు నాయుడు దృష్టికి తేవడానికి రాజకీయ పార్టీలన్నీ కూడా కృషి చేయాలని చెప్పి రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాకుండా మొన్న ఎమ్మెల్యే పార్థసారథి వాల్మీకి గారు కౌన్సిల్ సమావేశంలో మాట్లాడుతూ మెడికల్ కాలేజీకి నిధులు లేకపోవడం, మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో అప్పుల్లో ఉందని, అందువల్లనే రెండవ దశలో మళ్ళా నిర్మాణం పనులు చేపట్టి మెడికల్ కాలేజీని పూర్తి చేయడం జరుగుతుందని చెప్పారు. వాస్తవానికి నేను ప్రజల ముందుకు, రాజకీయ నాయకులకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, వైకాపా ప్రభుత్వం కానీ, లేదా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాలు కానీ, ఏ ప్రభుత్వం రాష్ట్రంలోకి వచ్చినా అప్పులు తీసుకొని రావడం, అభివృద్ధి చేయడం జరుగుతుంది. అలాగే ఏ ప్రభుత్వంలో కూడా మిగులు బడ్జెట్ లేని పరిస్థితి ఉంది. నేను ఉదాహరణకు ఒకటి చెప్తాను. తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలు విడిపోయేటప్పుడు మనం తెలంగాణకు మిగులు బడ్జెట్ ఇచ్చాం. కానీ ఇవాళ తెలంగాణలో ఆర్థిక లోటు బడ్జెట్ ఉండటం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం నిధులు లేవని చెప్పటం ఒక సాకని నేను ప్రజలందరికీ మనవి చేస్తున్నా. పార్థసారథి గారిని ఎందుకు ఎన్నుకున్నారంటే నిధులు ఖచ్చితంగా కేంద్రంతో మాట్లాడైనా సరే తీసుకుని వస్తానని చెప్పి ఎన్నికల సమయంలో ఎన్నికల సభలో ఆయన ప్రజలందరికీ చెప్పిన విషయం బహిరంగ రహస్యమే. ఇప్పుడు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కూటమి ప్రభుత్వమే ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆసుపత్రికి 350 పడకల ఆసుపత్రికి కావాల్సినటువంటి సిబ్బందిని ఉపసంహరించకుండా వెంటనే నియమించి తాత్కాలికంగానైనా వైద్య సౌకర్యాలు ప్రజలకు కల్పించాలని చెప్పి నేను ఆయనను డిమాండ్ చేస్తున్నాను. అలాగే రెండవ దశ అనేసరికి మరో 5 ఏళ్ళు పడుతుంది. కాబట్టి నిధులను మెడికల్ కాలేజీకి వెంటనే తీసుకొని వచ్చే విధంగా ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి పైన తీవ్ర ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ప్రప్రథమంగా ఎమ్మెల్యే పార్థసారథి పైన ఉందని చెప్పి ఆయనకి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే పట్టణంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలు, బీజేపీ, జనసేన, ఇతర పార్టీలు అన్నీ కూడా, తెలుగుదేశం అన్ని పార్టీలు కూడా ఆదోని డివిజన్ అభివృద్ధి పదంలో నడవాలంటే మెడికల్ కాలేజీని నిర్మించాలని చెప్పి నిర్మాణానికి అందరు కూడా ఒక అఖిలపక్ష కమిటీ వేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకొని వస్తే మన సమస్య ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. అవన్నీ ఏమి చేయకుండా ఊరికే ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాటల్ని కౌన్సిల్లో వివరించారు. అందరు కౌన్సిలర్లు కూడా చాలా శ్రద్ధగా విన్నారు, సంతోషం. కానీ ఎమ్మెల్యే పార్థసారథి చెప్పినటువంటి మాటల్లో నిజం లేదని నేను ఒక విషయాన్ని మీ ముందు ప్రస్తావిస్తున్నా. నిధులు లేనప్పుడు మళ్ళా రాష్ట్ర రాజధాని నిర్మాణానికి మెడికల్ కాలేజీకి లెంక పెట్టడం అనేటువంటిది చాలా చాలా హాస్యాస్పదమని చెప్పి నేను ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. లేదంటే ఆయన పార్థసారథి గారు కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకుని వచ్చి నిధులు తీసుకురావాల్సినటువంటి భారం ఆయన పైనే ఉంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి వైకాపా ప్రభుత్వంలోనే ఆనాడు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఆదోని బైపాస్ రోడ్ నిర్మాణానికి ఒక 6 నెలల్లోనే ఫైల్ తయారు చేసి నిధులు తీసుకుని వచ్చి పనులను ప్రారంభించారు. కాబట్టి ఆయన సాయిప్రసాద్ రెడ్డి పైన చేస్తున్నటువంటి విమర్శలు మీరు చేయడం మీ ధర్మం కాబట్టి మంచిదే. కానీ ఆయన చేసిన విధంగా ఆయనను ఒక ఇదిగా తీసుకొని మీరు ఆయన అభివృద్ధి పనుల్లో కూడా పోటీ పడాలని ఆయన నిధులు బైపాస్ రోడ్డుకి ఎలా తీసుకుని వచ్చారో మీరు కూడా వెంటనే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి ఆదోని కాలేజీకి, మెడికల్ కాలేజీకి, ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వైద్య సౌకర్యం అందించడానికి తగు చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ విధంగా ప్రభుత్వానికి కావాల్సినటువంటి నిర్మాణాలు అయితే డబ్బులు వస్తాయి. కానీ ఆదోనిలో కేవలం ఒక 400 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే పూర్తయ్యే మెడికల్ కాలేజీకి నిధులు లేవనడం కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం అని చెప్పి, కాబట్టి ఆదోని ప్రజలు మాయ మాటలకు మీరంతా కూడా నమ్మి మోసపోవద్దని చెప్పి నేను చెప్తున్నా. ఎందుకంటే కూటమిలో ఉన్నటువంటి నాయకుల భూములు రాజధాని ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి ప్రప్రథంగా దానికి ఇచ్చినటువంటి ప్రాముఖ్యతను ఆదోని మెడికల్ కాలేజీకి కూడా ఇవ్వాలని చెప్పి నేను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎలాగైతే 21 కోట్ల రూపాయల నిధులను అప్పుగా తీసుకుని వచ్చి శరవేగంగా రాజధాని నిర్మాణానికి పూనుకుంటున్నారు కాబట్టి రాష్ట్రంలో ఉన్న మిగిలిన మెడికల్ కాలేజీల కన్నా వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి ఆదోనిలో మెడికల్ కాలేజీని, ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ సిబ్బందిని ఏర్పాటు చేయాలని, లేదంటే ప్రజలు కూడా గమనిస్తున్నారని తగిన బుద్ధి ఖచ్చితంగా సమయంలో సమయానుకూలంగా ప్రజలు బుద్ధి చెబుతారని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆదోనిలో ఉన్నటువంటి కూటమి నాయకులు వారికి బాధ్యత ఉందని చెప్తున్నా. ఎందుకంటే కూటమిలో ఉన్నటువంటి నాయకులు కూడా తమ అక్రమ వ్యాపారాలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను అభివృద్ధికి కూడా ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. కూటమిలో భాగస్వాములైనంత మాత్రాన ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి పైన, ఉప ముఖ్యమంత్రి పైన ఒత్తిడి తీరాదు అని ఏ చట్టంలో లేదని, కాబట్టి నిజంగా కూటమి నాయకులకు ఆదోని పట్ల ఉంటే, ప్రేమ ఉంటే, ఆప్యాయత ఉంటే, ఆదోని అభివృద్ధి కావాలన్నటువంటి ఒక లక్ష్యం ఉంటే వెంటనే అఖిలపక్షము సమావేశము లేదా రాజకీయ పార్టీతో చర్చించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడానికి ఒక బృందాన్ని ఏర్పాటు చేసి అందుకు ఎమ్మెల్యే పార్థసారథి గారే ముందుండి ముఖ్యమంత్రి దగ్గర వారిని తీసుకెళ్లి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలని చెప్పి నేను పదే పదే కోరుతున్నాను. ఎందుకంటే ఆదోని డివిజన్లో అసలు ఎంత వెనుకబడ్డ ప్రాంతం అంటే ఒక్క పరిశ్రమ, ఒక పెద్ద పరిశ్రమ కూడా లేని పరిస్థితి ఉంది. ఇవాళ పరిశ్రమలన్నీ కూడా మూతపడ్డాయి. అంతా కూడా ప్రజలు కరువు కాటకాలతో అల్లాడిపోతున్నారు. ప్రైవేట్ వైద్యశాలలు పేద ప్రజలను పీక్కొని తింటున్నాయి.
పేద ప్రజల హాస్పిటల్కి వెళితే, ప్రైవేట్ హాస్పిటల్కి వెళితే 1,00,000 2 లక్షలు వారికి మించినటువంటి భారంగా మారిపోయి వైద్యం ఇవాళ భారమైపోయింది. కాబట్టి పేద ప్రజలను మీరంతా కూడా దృష్టిలో ఉంచుకొని ఆదోని మెడికల్ కాలేజీలో మెడికల్ కాలేజీ నిర్మాణాన్ని సకాలంలో పూర్తి చేయాలని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వును మీరు వెంటనే రద్దు చేసే విధంగా ఆందోళనలకు పూనుకోవాలని చెప్పి నేను రాజకీయ పార్టీల నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. లేదు అంటే గిన ప్రజలు ఏదో ఒక్కరోజు తిరగబాటు చేయడం ఖాయం. ఇప్పటికే గత ఎన్నికల్లో ప్రజల తిరుగుబాటు చవి చూశారు. 5 నెలల్లోనే కూటమి ప్రభుత్వం పట్ల అప్పుడే ప్రజల్లో విముఖత వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏ నాయకుడైనా సరే మాయమాటలతో మభ్యపెడతాము, వాక్చాతుర్యంతో ప్రజలను పక్కదోవ పట్టిస్తామంటే ప్రజలు మాత్రం క్షమించరని, ఆదోని మెడికల్ కాలేజీని వెంటనే పూర్తి చేయాలని, అలాగే ఆదోని జనరల్ హాస్పిటల్లో సిబ్బందిని, ప్రొఫెసర్ను అందరిని కూడా మీరు నియమించాలని విజ్ఞప్తి చేస్తున్నా. రాజకీయ పార్టీలే కాకుండా వ్యాపారస్తులు కూడా దీనికి సహకరించాలి. ఉద్యమాలకు సహకరించాల్సిన అవసరం అగత్యం ఉంది. ఎందుకంటే మెడికల్ కాలేజీ నిర్మాణం జరిగితే ఆదోనిలో వైద్య సిబ్బంది అందరూ వస్తే దాదాపు ఒక 1000 కుటుంబాలు ఇక్కడ స్థిరపడతాయి. ఆ స్థిరపడడం వల్ల ప్రతి నెల జీతం ఒక 2-3 కోట్ల రూపాయలు వాళ్ళకు ఆదాయం వస్తుంది. ఆదాయం వస్తే ప్రజలు వాటిని నిత్యావసర వస్తువులకు, బట్టలు కొనుగోలు చేయడానికి లేదా టీవీలు, ఇతరత్ర వస్తువులు కొనుగోలు చేయడం వల్ల వ్యాపారస్తులు కూడా లాభకరంగా ఉంటుంది. కాబట్టి వ్యాపార సంఘాలు, రాజకీయ పార్టీలు అందరూ కలిసి మెడికల్ కాలేజీని ఆదోనిలో నిర్మించడానికి అందరూ కృషి చేయాలని, ముఖ్యమంత్రి కూడా ప్రత్యేకమైనటువంటి నిధులు తెచ్చి ఆదోని వెనుకబడ్డ ప్రాంతానికి మెడికల్ కాలేజీ నిర్మాణం పూర్తి చేయాలని, ఆదోని జనరల్ హాస్పిటల్లో వైద్య సిబ్బందిని